హాయ్ ఫ్రెండ్స్, నా పేరు చిరంజీవి. మాది అనంతపురం జిల్లా రామగిరి మండలం ఏడుగురాలపల్లి విలేజ్. మా తల్లిదండ్రులు వ్యవసాయం చేసుకుంటారు. నాది బీటెక్ అయిపోయింది. బీటెక్ అయిపోయిన వెంటనే నేను ఇక్కడికి శ్యామ్ ఇన్స్టిట్యూట్కి రావడం జరిగింది. నా బీటెక్ అంతా నంద్యాల కర్నూలు జిల్లాలో కంప్లీట్ అయిపోయింది. బీటెక్ అయిపోయిన తర్వాత సాఫ్ట్వేర్ జాబ్స్ వచ్చినాయి, కానీ అక్కడికి ఇంట్రెస్ట్ లేదు నాకు వెళ్ళడం. పోలీస్ ఫోర్స్లోనే జాబ్ చేయాలని ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి నాకు. కాబట్టి నేను అందుకోసమే బెస్ట్ ఇన్స్టిట్యూట్ ఏది ఏపీలో అని తెలిస్తే మనం ఎంక్వైరీ చేసుకోవడం ద్వారా నాకు shyam institute అని తెలిసింది. సో నేను అలాగా 2019 సెప్టెంబర్లో వచ్చినాను ఇక్కడికి. నేను శ్యామ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయినాను. తర్వాత 2020 కరోనాకు ముందు కరెక్ట్గా అయిపోయింది అది. నేను అప్పటి నుంచి ప్రిపరేషన్ ఇప్పటివరకు నేను ఎస్ఐకే ప్రిపేర్ అవుతున్నాను. ఈ ప్రాసెస్లో నేను ఎగ్జామ్స్ రాయడం జరుగుతుంది. బ్యాంక్ ఎగ్జామ్స్ రాస్తుంటాను, ప్లస్ అలాగే SSC ఎగ్జామ్స్ కూడా రాస్తూనే ఉంటాను నేను. ఎందుకంటే సేమ్ సిలబస్సే ఉంటుంది, కామన్ సిలబస్కి ఏవైతే ఉంటాయో మనం ఎస్ఐ ప్రిపేర్ అయ్యే వాటిలో అలా రాసుకుంటూ ఉంటాను. ఆ ప్రాసెస్లో వచ్చినది నాకు SSC GD. SSC GD నేను రావడానికి మెయిన్ రీజన్ నాకు శ్యామ్ ఇన్స్టిట్యూటే అని చెప్పగలను. కరెక్ట్గా 50 ఎగ్జామ్స్, 50 టెస్టులు ఒక ప్యాకేజ్ లాగా వదిలినారు మనకి శ్యామ్ ఇన్స్టిట్యూట్లో. ఆ ఎగ్జామ్స్ రాయడం వల్లనే నాకు జాబ్ వచ్చింది. నేను రాసిన ప్రతి ఎగ్జామ్లో ప్రతి టెస్ట్లోని 50 టెస్టులు ఫుల్ఫిల్గా రాసుకున్నాను. నోట్స్ రాసుకున్నాను ప్రతి ఒక్కటి. నేను ఎలా అయితే రాసినానో ఈ 50 టెస్టులు అలాగనే నాకు మెయిన్ ఎగ్జామ్లో కూడా SSCGDలో కూడా అలాగే వచ్చినాయి. సేమ్ పేపర్ అర్థమెటిక్ రీజనింగ్ అయితే అంత ఈజీగా వచ్చింది, అంత ఈజీ అయిపోయింది నాకు అర్థమెటిక్ రీజనింగ్ చేసినప్పుడు అయితే. నాకు యాక్చువల్గా ఇప్పుడు SSGDలో 51 మార్క్స్ వచ్చినాయి. దానికి రావడం మెయిన్ రీజన్ ఏం చెప్తా అంటే నా టెస్టులు రాయడం వల్లే నాకు అన్ని మార్క్స్ వచ్చాయని చెప్పగలను. ఆ టెస్టులు అయిపోయిన తర్వాత నాకు గ్రౌండ్ మీద చాలా ఇబ్బందిగా ఉండేది, కొంచెం ఓవర్ వెయిట్ ఉన్నాను. అదే కాక నాకు లాంగ్ రన్ అంటే చాలా కష్టం లాంగ్ రన్ వేయడానికి. కానీ డే 1 నుంచి SSCGD running ఎప్పుడైతే స్టార్ట్ చేసినారో నేను డే 1 నుంచి లాస్ట్ డే వరకు నేను వెళ్తూనే ఉన్నా ప్రాక్టీస్కి. అంటే నేను క్వాలిఫై కూడా అవ్వలేనేమో అనుకున్న పరిస్థితిలో ఉన్నానమాట. లాంగ్ రన్ అంటే నా వల్ల కాదు కాబట్టి నాకు లాంగ్ రన్ అది 5K నేను కంప్లీట్ చేసినట్టు దానికి కారణము మన పీటీ సార్లే అంతాను. వాళ్ళ ఒక షెడ్యూల్ ఉంటుంది, వాళ్ళ షెడ్యూల్ వైజ్ ప్రాక్టీస్ చేపిస్తూనే ఉంటారు డైలీగా. నేను ఆ వర్కౌట్ చేసేటప్పుడు ప్రతి వర్కౌట్ నేను ఫుల్ఫిల్గా చేస్తాను. నేను మధ్యలో ఏ రోజు ఆగిపోయింది లేదు. వర్కౌట్ చేసిన ప్రతిరోజు నేను లాస్ట్లోనే ఉంటాను. కానీ ఈరోజు SSCGD complete చేసిన దానికి కారణం ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్. నాకు ఇప్పుడు ఈ జాబ్ వచ్చిందా సరే, నెక్స్ట్ ఏ జాబ్ వచ్చినా కానీ నాకు మెయిన్ కారణం అంతా ఇన్స్టిట్యూటే. నేను ఇన్స్టిట్యూట్లో 6 మంత్స్ ఉన్నప్పుడు కూడా నేను ఇన్స్టిట్యూట్ హాస్టల్లో ఉన్నాను. అంటే నా డెడికేషను, నా కమిట్మెంట్ అన్నీ నేర్పిస్తుంది ఇన్స్టిట్యూటే నాకు ఇక్కడి నుంచి. అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత నేను లైఫ్లో చాలా చాలా నేర్చుకున్నాను. నేను నేర్చుకున్నదంటే ఏమి లేదు, చాలా మంచి విషయాలు నేర్చుకున్నాను. అంటే ఇంకా నేర్చుకోవడం అంటే చాలా ఉన్నాయనుకో. అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత నా డెవలప్మెంట్ అనేది నా మనిషికి నాకు చాలా ఎక్కువగా అనిపిస్తుంది, ఈ గ్రోత్ అనేది అనమాట. అంటే 6 మంత్స్ ఇక్కడ ఇలా ఉన్నానంటే అసలు మొబైల్ అనేది యూజ్ చేయలేదు. ఇక్కడ శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ఉన్నప్పుడు మొబైల్ యూజ్ చేయడానికి ఉండదు, ఏముండదు. ఒక మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు క్లాసులే ఉంటాయి, స్టడీస్ ఉంటాయి. సో ఏ జాబ్ రావాలన్నా కానీ ఇలాంటి ప్రిపరేషన్ మనం ఇంటర్లో మార్క్స్ ఎలా రావాలో ఆ ప్రిపరేషన్లోనే మనం ఇక్కడ చదివినామంటే ఏ జాబ్ అయినా కొట్టగలము. శ్యామ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వడమే బెస్ట్ అని నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే నేను జాబ్ కొట్టినాను కాబట్టి. ఈరోజు నాతో పాటు చాలామంది స్టూడెంట్స్ కూడా కొట్టినారు. వాళ్ళంటూ ప్రతి ఒక్కరికి ఒక స్ట్రాటజీ అనేది మెయిన్ ఉండాలి.
ఇక్కడ నేను ఇన్స్టిట్యూట్లో ఉన్నప్పుడు 6 మంత్స్ అంటే ఈరోజు నాకు జాబ్ వచ్చిందంటే కారణం ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయిన రోజు ఇప్పుడు నాకు జాబ్ వచ్చిన రోజు వరకు ఎవరైతే హెల్ప్ చేసినారో ప్రతి ఒక్కరికి thank you. And ఇన్స్టిట్యూట్లో నేను ఉన్నప్పుడు 6 మంత్స్ అంటే బాత్రూమ్లు కడిగే వ్యక్తి నుంచి నేను ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ శ్యామ్ సార్ వరకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఆ టైంలో నాకు మనం హాస్టల్లో ఉన్నప్పుడు కూడా బాత్రూమ్ ఫెసిలిటీస్ కూడా బాగుండాలి ప్రతి ఒక్కరు, అలాగే ఫుడ్ మెయింటైన్ చేసే వాళ్ళు కూడా ఫుడ్ కూడా వర్కర్స్ ప్రతి ఒక్కరి దగ్గర సపోర్ట్ ఉంటేనే ఏదైనా చేయగలుగుతాం, లేకపోతే చేయలేము అసలు. అలాగని చెప్పి మనం హాస్టల్లో ఎలా పడితే అలా వల్గర్గా ఉన్నా ఉండలేము. అంటే నాకు అంత నీట్నెస్ అంత మెయింటెనెన్స్ అనేది ఇక్కడ ఉంది కాబట్టి నేను సక్సెస్ అవ్వగలను. ఫ్యాకల్టీ అయి ఉండొచ్చు, మా ఫ్యాకల్టీ దగ్గర నుంచి ఇక్కడ పనిచేసే వర్కర్స్ దగ్గర నుంచి అలాగే స్టూడెంట్స్ are coordinators ప్రతి ఒక్కరూ సహకరించినారు. శ్యామ్ సార్ గారు వీళ్ళందరూ సహకారంతోనే ఇక్కడ రాసే జరిగే మోడల్ టెస్ట్లు కూడా రాయడం వల్లనే ప్రతి ఒక్కటి ఇన్స్టిట్యూట్ ఫాలో అయితే ఈజీగా ఎలాంటి స్టూడెంట్ అయినా వాడు స్లో రన్నర్ అవ్వచ్చు, మంచి చదివే వ్యక్తి కాబట్టి ఈజీగా సక్సెస్ అవ్వగలడు. ఇన్స్టిట్యూట్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ని, ఇన్స్టిట్యూట్ యొక్క గైడ్లైన్స్ని పాటించండి. ఏ స్టూడెంట్ కానీ నేను చెప్పేది అదే. ఇన్స్టిట్యూట్ నమ్ముకొని రండి, 100% మీరు సక్సెస్ అవ్వగలరు. అలా అని చెప్పి ఇన్స్టిట్యూట్లో నేర్చుకొని ఇక్కడ కోచింగ్ వచ్చిన ప్రతి ఒక్కరికి జాబులు రావు. కోచింగ్ వచ్చినామంటే ఇక్కడ నువ్వు ఏ ఇన్స్టిట్యూట్ అయినా కానీ నీకు 30 to 40% మాత్రమే ఇవ్వగలదు. తర్వాత ప్రిపరేషన్ స్ట్రాటజీ అనేది నీ ఓన్గా ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే నువ్వు ఒక ప్రిపరేషన్ స్ట్రాటజీ అనేది ఫాలో అయినావు అంటే ఆటోమేటిక్గా నీకు జాబ్ వస్తుంది ఆఫ్టర్ కోచింగ్ తర్వాత. ఏదో నేను కోచింగ్ వచ్చేసినాను, నాకు ఇంకా అయిపోయిందిలే 6 మంత్స్ కోచింగ్ అయిపోయింది కదా, ఇంటికి వెళ్ళిపోతాము, మళ్ళీ నోటిఫికేషన్ పడినప్పుడు చదువుదాంలే అనే ప్లాన్లో ఉంటే గిన అసలు జాబ్ రాదు. ఒకవేళ ఇంటికి వెళ్ళినా సరే ఒక ప్రిపరేషన్ అనేది ఉండాలి, ఒక ప్లానింగ్ అనేది ఉండాలి, ఒక స్ట్రాటజీ అనేది ఉండాలి. ఇవన్నీ మెయింటైన్ చేస్తేనే ఒక వ్యక్తి అనేది సక్సెస్ అవ్వగలడు. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకి, అలాగే మా అమ్మమ్మ మా తాతయ్య వాళ్ళు, వాళ్ళ దగ్గరే నేను పెరిగాను చిన్నప్పటి నుంచి. సో ఈ క్రెడిట్ అంతా వాళ్ళకే, అంటే వాళ్ళు చదివించడం వల్లే మాకు మంచి ఒక బేస్మెంట్, ఒక పునాది వేయడం వల్ల ఇక్కడ వరకు నేను రాగలిగాను. వాళ్ళ తల్లిదండ్రులకు, అలాగే shyam institute మా శ్యామ్ సార్ డైరెక్టర్ సార్ గారికి, మా ఫ్యాకల్టీకి, నా ఫ్రెండ్స్కి, ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చాలా thank you.